గోదావరిఖని సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలో మూడు కోట్ల రూపాయలతో సింగరేణి యాజమాన్యం చేపడుతున్న అభివృద్ధి పనులకు ఆదివారం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ శంకుస్థాపన చేశారు. ఈ మేరకు ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్తో కలిసి జాతర ప్రాంగణంలో భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎం మాట్లాడుతూ గోదావరిఖనిలోని గోదావరి నది ఒడ్డున జరిగే సమ్మక్క సారలమ్మ జాతర మేడారం జాతర తర్వాత అంతటి ప్రాముఖ్యతను సంతరించుకుందని అన్నారు. జాతర ప్రాంగణం లోతట్టున ఉండడంతో వరదల కారణంగా నీరు నిలవడం జరుగుతుందని, అందుకు జాతర ప్రాంగణంలో ఏడు ఫీట్ల వరకు మట్టిని నింపి గద్దెలను ఎత్తు లేపడం జరుగుతుందని, అందుకు సింగరేణి సంస్థ మూడు కోట్ల రూపాయలను వెచ్చించడం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. మూడు కోట్ల రూపాయలతో జాతర ప్రాంగణంలోని సమ్మక్క సారలమ్మ గద్దెలను ఎత్తులేపడం, భక్తులు వంటలు చేసుకునేలా షెడ్లను నిర్మించడం, మెయిన్ గేట్ ఎదురుగా రాజీవ్ రహదారి వరకు రోడ్డు వేయడం జరుగుతుందని తెలిపారు. వచ్చే సమ్మక్క జాతర కోసం ఇప్పటి నుండే పనులను మొదలు పెట్టడం జరుగుతుందన్నారు.
గోదావరి ఖనిలో గోదావరి నది ఒడ్డున దాదాపు లక్షల మంది వచ్చేది. పోయిన సంవత్సరం Singareni R F C L N T P C municipal corporation సహకారంతో హుటాహుటిగా ఏర్పాటు చేసి బ్రహ్మాండమైన ఏర్పాటు జరిగినప్పుడు ఒక పండగ మాదిరిగా మినీ మేడారంగా దాదాపు ఆరు లక్షల పైన జనాలు భక్తులందరూ కూడా సందర్శించుకున్నారని చెప్పి కమిటీ సభ్యులందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇది ప్రతి సంవత్సరం చేస్తా ఉన్నాం, కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. కారణం చేస్తుంటే మళ్ళీ వచ్చినప్పటికల్లా మళ్ళీ పూర్తిగా మునిగిపోయి నీళ్ళలో వరదలకు వర్షాకాలము దీని యొక్క పరిస్థితి దారుణంగా అయ్యేటువంటి పరిస్థితి ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలు చూస్తూ ఉన్నాం. దీనికి శాశ్వత పరిష్కారం చేయాలని గౌరవ సింగరేణి సీఎండి బలరాం నాయక్ గారికి, అదే మాదిరిగా మా శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారి యొక్క దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు వారితో మాట్లాడి, వారు మా లలిత్ కుమార్ గారు సింగరేణి అధికారులతో మాట్లాడి ఇది పూర్తిగా సింగరేణి దీని బాధ్యత తీసుకోవాలి, దీన్ని అంతా తీసి ఎప్పటికి కూడా ఎంత వరద వచ్చినా కూడా అది మునగకుండా నిరంతరం ఈ ప్రాంతం ప్రతి ఒక్క ఈ ప్రాంతానికి సంబంధించిన భక్తులకు సందర్శనాత్మకంగా అన్ని సౌకర్యాలతో ఉండే విధంగా కొత్తగా కట్టే కార్యక్రమం చేయాలని వెంటనే వాళ్ళు దీనికి అంగీకరించి ఈరోజు ఆ కార్యాచరణ తీసుకున్నందుకు గాను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇంకా సంవత్సర కాలం ఉంది, ఇంకా సంవత్సర కాలం ఉంది, కానీ లక్షలాది జనాలు వచ్చేటువంటి కార్యాచరణకి ఈ రోజు నుంచే ఈ యొక్క జాతరకి అంటే ఒక కార్నివాల్ ఇంగ్లీష్లో ఒక బ్రహ్మాండంగా జరుపుకున్నటువంటి పండగకి ఇప్పటి నుంచే దీని సౌకర్యాలు ఏర్పాటు చేసే కార్యాచరణ ఏర్పాటు చేశాం. ఏడు ఫీట్ల ఎత్తు మట్టి ఉంటే ఒక రిటర్నింగ్ వాల్ మాదిరిగా ఈ ప్రాంతానికే నీళ్లు ఇంకా ఏదొచ్చినా కూడా పెద్ద వరద వచ్చినా కూడా లోపలికి రాని విధంగా ఓ బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేస్తూ ఈ గుడిని కూడా ఈ ఉన్నట్టుగానే ఈ బ్రహ్మాండమైన చెట్లు ఏది కూడా మారదు, కానీ చాలా ఎత్తులో అద్భుతంగా ఈ రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా ఒక అద్భుతంగా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాంతోపాటు సింగరేణి కనివిని ఎరగని రీతిలో ఈ ప్రాంతంపై దృష్టి పెట్టింది. ఇదొక సింగరేణి నగరం, అటు ఎన్టీపీసీ అటు ఆర్ఎస్సిఎల్ కార్పొరేషన్ ప్రభుత్వం అన్ని సమిష్టిగా ఈ యొక్క నగ నవనిర్మాణానికి ప్రారంభం చేశాం. అన్ని గ్రౌండ్ అవుతా ఉన్నాయి, పనులు జరుగుతూ ఉన్నాయి. అతి త్వరలో అద్భుతంగా చూడబోతున్నాం.
అందరూ ఎన్నో ఏండ్లుగా అమ్మని ఇక్కడ గోదావరి ఒడ్డున సమ్మక్క జాతరని ఘనంగా జరుపుకుంటా ఉంటారు. అయితే గత సంవత్సరం కూడా ఎమ్మెల్యే గారి యొక్క సారథ్యంలో మంచిగా జరిగింది. అయితే కొన్ని ఇబ్బందులు గమనించి నీళ్లు వచ్చినప్పుడు అది లోతట్టు ప్రాంతంగా ఉన్నదని గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి యొక్క నాయకత్వంలో చైర్మన్ గారు బలరాం నాయక్ గారి యొక్క సహకారంతో ఒక మూడు కోట్లతోని ఇప్పుడు గద్దెలు లోతట్టులో అవుతున్న వాటిని పైకి లేపడము, అట్లనే ఇప్పుడు పైన రావడానికి ఇబ్బంది అవుతుందని సీసీ రోడ్లు ఏర్పాటు చేయడము చుట్టుపక్కల, అట్లనే గోదావరిలో దిగి స్నానం చేయడానికి ఇబ్బంది అవుతుందని మెట్లు రైలింగ్ చేసుకోవడము, ఆ వెనకాల సైడ్ల బట్టి ఇక్కడికి వచ్చి అమ్మని దర్శనం చేసుకున్నప్పుడు వండుకోవడానికి కానీ తినడానికి కానీ ఉంటుంది షెడ్ల నిర్మాణము, ఇవన్నీ కూడా మూడు కోట్ల వ్యయంతో తయారు చేయడం జరిగింది.